All very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇదొక general collective readings, time timeless reading అండి. మీరు ఎప్పటి నుంచి అయితే చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది అయితే జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను, వాటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. వీటిలో నుంచి మీకు టెన్ ఎనర్జీస్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ ఎనర్జీస్ ఏ విధంగా వస్తే అదే విధానంగా నేను రీడింగ్ అయితే ఇస్తానండి. నేను చెప్పే టాపిక్ ఏంటంటే, ఇక మీ ఇక పైన మీ పర్సన్ మీకు దగ్గర అయ్యే అవకాశం ఉందా లేదా చూడండి. మీకు ఎనర్జీస్ అనేటివి ఏ విధంగా వస్తే అలాగే రిప్రజెంటేట్ అయితే చేస్తాను. టూ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది ఫస్ట్ వన్ వచ్చేసి, సెకండ్ వన్ వచ్చేసి five of wands, third one వచ్చేసి four of swords energy, fifth one వచ్చేసి టవర్ కార్డ్, ఫోర్త్ వన్ వచ్చేసి ఫిఫ్త్ వన్ వచ్చేసేమో సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ అండి. అలాగే సిక్స్త్ కార్డ్ వచ్చేసేమో two of wands energy, seventh one వచ్చేసి six of swords energy, eighth card వచ్చేసి క్వీన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ, నైన్త్దేమో ఏస్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ, టెన్త్దేమో మూన్ కార్డ్ రావడం అయితే జరిగింది. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఎయిట్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. అంటే తను ఉన్న దగ్గర నుంచి మీ పర్సన్ లెఫ్ట్ అవుతున్నారు, అంటే మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం అయితే ఉంది. బట్ ఏంటంటే అందుకు చాలా కాన్ఫ్లిక్ట్లు, నెగిటివ్ ఎనర్జీ టూ మచ్గా ఉంది. ఇక్కడ అన్నీ చూపిస్తున్నాయి, ఫ్రెండ్స్ ఉన్నారు, ఫ్యామిలీ ఉన్నారు, మీ లైఫ్లోకి రాకుండా అడ్డుపడడానికి తనకి కూడా కొన్ని వ్యసనాలు అయితే ఉన్నాయి. అందువల్లనే మీ పర్సన్ మిమ్మల్ని రీచ్ కాలేకపోతూ ఉన్నారు, మీకు దగ్గర కాలేకపోతున్నారు. టూ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. అంటే తన గమ్యం అనేది తనకి కనబడడం లేదు. ఒక క్రాస్ రోడ్లో ఉండి ఆలోచిస్తూ ఉన్నారు, థింకింగ్ అనేది చేస్తూ ఉన్నారు. ఎటు వెళ్ళాలి, ఏ వైపుగా వెళ్ళాలి, తను అనుకున్న గోల్ను రీచ్ అవుతానా లేదా అనే విధంగా ఆ యొక్క వ్యక్తి అయితే ఆలోచిస్తూ ఉన్నారు.
మీకు దగ్గరయ్యే ఉద్దేశం అయితే తనకి ఉంది. బట్ ఏంటంటే కొందరు వ్యక్తులు ఆపుతున్నారు, సిచ్యువేషన్స్ ఆపుతున్నాయి, పరిస్థితులు ఆపుతూ ఉన్నాయి. ఇక్కడ గొడవలు, తను ఎక్కడైతే ఉంటున్నారో అక్కడ నిత్యం సంఘర్షణలు, each and every day fight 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 అనేలాగానే ఉందన్నమాట. తన జీవనమైన అంటే డబ్బు పరంగా తను ఫైట్ చేస్తూ ఉన్నారు. తన రిలేటివ్స్ అంటే ఒక బంధం, ఆ వ్యక్తితోటి ఎవరికైతే బంధం అనేది ఉందో వాళ్ళతోటి కూడా ఇతనికి పోట్లాటలు అయితే అవుతూ ఉన్నాయి. నిత్య సంఘర్షణలే. అంటే కంటికి కునుకు లేదు, స్టమక్ అంటే పొట్ట నిండా తిండి అనేది కూడా సరిగా లేదండి. ఆ ఎంటీ స్టమక్ అంటే మీ పర్సన్ మీరు తన లైఫ్లో ఉన్నప్పుడు మీకు ఎలాంటి సిచ్యువేషన్స్ అనేటివి క్రియేట్ చేశారో అలాంటి సిచ్యువేషన్స్ ప్రజెంట్ తన లైఫ్లో తను ఫేస్ చేస్తూ ఉన్నారు. చుట్టూతల ఉన్న వాళ్ళు కూడా ఈ పర్సన్ గురించి చాలా నెగిటివ్గా మాట్లాడుకుంటూ ఉన్నారు. బ్యాడ్గా అంటే మంచి పర్సన్ కాదు, మంచి వ్యక్తి కాదు, అంటే వీళ్ళు ఎంత ఘాతుకానికైనా పాల్పడతారు, వీళ్ళకి ఎలాంటి మానవత్వం లేదు, చాలా క్రిమినల్ మైండ్ సెట్, వాళ్ళ పర్సన్కి ఇలా ద్రోహం చేశారు అనే విధంగా కూడా తనని అంటూ ఉన్నారు. అంటే ఆ పర్సను మిమ్మల్ని వ్యూవర్స్ని అయితే చాలా పెయిన్ ఇచ్చారు. మిమ్మల్ని each and every day physical harassment, mental torture, విపరీతమైన పెయిన్ అనేది ఇచ్చి తన లైఫ్లో నుంచి మిమ్మల్ని లెఫ్ట్ చేయడం అయితే జరిగింది. ఇప్పుడు ఆ వ్యక్తి అనుకుంటూ ఉన్నారు, నేను చేసిన కర్మ అంతా నా పర్సన్కి నేను చేసిందంతా నాకు రీబ్యాక్ వస్తుంది, కర్మ ఎవరిని కూడా వదిలిపెట్టదు అని ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. ఈ గొడవలు అనేటివి కూడా ఎండ్ కావాలి, ఇక పైన ఇలాగే కంటిన్యూషన్ అనేది జరగొద్దు, నా వల్ల కాదు, నేను తట్టుకోలేను అని మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. ఇంకా తను ఏమనుకుంటూ ఉన్నారంటే, నేను ఇంత పెయిన్ ఇచ్చినా నా పర్సన్ తట్టుకొని నిలబడింది, నేను ఎందుకు ఇలా అయిపోతూ ఉన్నానని కూడా తనైతే ఆలోచిస్తూ ఉన్నారు, థింక్ చేస్తూ ఉన్నారు. సిక్స్ ఆఫ్ హ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. అంటే తను మీ లైఫ్లో ఏం జరుగుతుంది, మీరు ఎక్కడికి వెళ్తున్నారు, మీరు ఏం చేస్తూ ఉన్నారు, మీరు మళ్ళీ తన లైఫ్లోకి రీబ్యాక్ వస్తారా లేదా అనేది కూడా తను ఆలోచిస్తూ ఉన్నారు. మీతోటి కలవాలని ఇష్టంగా అయితే తనకైతే ఉంది. తను మిమ్మల్ని చేరుకుంటానా లేదా అని కూడా మీ పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారు. ఓ అంటే తనకి ఈ ఆలోచనలు అనేటి ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. మీరు తనకి దక్కరేమో అన్న ఒక బాధ, భయం, జనుకు అనేది కూడా తనకి ఉంది. ఆ ఇక ఇంతేనా నా జీవితం అంటే తను గనక మీకు దగ్గర కాలేకపోతే తను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోనే ఉండాలి. అలా ఉన్నప్పుడు తనకి బాధ, అంటే ఇప్పటికే బాగోలేవు అక్కడ పరిస్థితులు. మిమ్మల్ని వదిలిపెట్టి ఆ కొన్ని సంవత్సరాలే అయినా కొన్ని నెలలే అయినా మీరు వెళ్ళిపోయేంత వరకు ఆ థర్డ్ పార్టీ లాలించి బుజ్జగించి చాలా ప్రేమగా చూసింది. అలాంటి ఆ థర్డ్ పార్టీ ఇప్పుడు మీ వ్యక్తిని ఒక బానిసలాగా ట్రీట్ చేస్తుంది. అది ఈ వ్యక్తి ఇప్పుడు తట్టుకోలేకపోతూ ఉన్నారనమాట. అంటే తేనెలోలికే మాటలు, చక్కెర కన్నా స్వీటు, లిక్కర్ కన్నా ఘాటు అనేలాంటి ఆ బిహేవియర్ తోటి చాలా స్పైసీగా, చాలా స్వీట్గా, అన్ని విధాలుగా మీ వ్యక్తికి ఈచ్ అండ్ ఎవ్రీ మినిట్ తనకి హ్యాపీనెస్ అనేది ఇచ్చింది. అలాంటి ఆ థర్డ్ పార్టీయే ఇప్పుడు నువ్వు నేను చెప్పినట్టు వినాలి, లేదంటే బాగోదు సిచ్యువేషన్స్, నేను రివర్స్ కావాల్సి వస్తుంది ఏంటి అనేలాగా కమాండ్ అంటే డిమాండ్ అండ్ కమాండింగ్ పర్సన్గా థర్డ్ పార్టీ అయితే మారిపోయింది. అది మీ పర్సన్కి చాలా బర్డెన్గా అనిపిస్తూ ఉంది. మీ వైపు చూస్తూ ఉన్నారు. ఏ సిచ్యువేషన్స్ అన్నీ బాగుంటే బాగుండేది, మీరు మీతో రీయూనియన్ అయితే బాగుండేది, మీరు మళ్ళీ తన లైఫ్లోకి వస్తే బాగుండు, మీరే క్షమాపణలు చెప్పి అపాలజీ చెప్పి మీరు తనని వేడుకొని తన లైఫ్లోకి బ్రతిమాలి వస్తే బాగుంటుంది అని కూడా తను అనుకుంటూ ఉన్నారు. ఇప్పుడు ప్రజెంట్ మీకు దగ్గరయ్యే అవకాశం ఉందా అంటే ఉంది, కానీ ఏంటంటే నేను రాలేను, నాకు థర్డ్ పార్టీ అంటే భయం అనే విధంగా ఆలోచిస్తూ ఉన్నారు. బాధతోటి జీవితంలో ముందుకు వెళ్ళిపోతూ ఉన్నారు. అంటే తనకి ఒక రకంగా చెప్పాలంటే ఫిఫ్టీ ఫిఫ్టీ ఫస్ట్ ఫస్టే టూ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చేసింది. మీ లైఫ్లోకి వస్తా అన్న నమ్మకము ఉంది. అలాగే మీరు తనకి దక్కుతారో దక్కరో, అసలు మీకు ఇద్దరికి ఆ రీయూనియన్ అనేది ఉంటుందో ఉండదో అనేది తనకి క్లారిటీ లేని ఒక మైండ్ సెట్ తోటి ఆ వ్యక్తి అయితే ఉన్నారు. ఇప్పుడు తన ఎనర్జీస్ కూడా మీకు ఫిఫ్టీ ఫిఫ్టీ చూపెట్టడం అయితే జరుగుతుంది. క్వీన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ. ఈ పర్సన్ ఒక డ్రగ్స్ కానీ, ఆల్కహాల్ కానీ, లేదా మల్టీ రిలేషన్స్ కానీ, బ్యాడ్ అఫైర్స్లో టాక్సిక్ పీపుల్ తోటి ప్రజెంట్ now అయితే లివింగ్లో ఉన్నారు. ఇక్కడ కిడ్స్ కూడా రిప్రజెంటేట్ అయితే అవుతున్నారు. ఇబ్బందులు అయితే మిమ్మల్ని పెట్టడం అనేది అయితే జరిగింది. ఇప్పుడు ఇకపైన అయినా మీరు డెసిషన్ అనేది మంచిగా తీసుకొని తన చేసిన తప్పులన్నింటినీ కూడా మీరు మన్నించి మీరే అపాలజీ చెప్పి తన వైపుగా రావాలి అనే విధంగా కోరుకుంటున్నారు. అంటే కొంత ఏంటంటే నార్సిస్టిక్ మెంటాలిటీ మీ పర్సన్ది. తప్పు వాళ్ళు చేసినా వాళ్ళ పైన తప్పులు నింద అని వాళ్ళని అనొద్దు వీళ్ళు. అంటే ఎదుటి వ్యక్తులు అంటే వీళ్ళు తట్టుకోలేరు అనమాట. వీళ్ళెందరినైనా ఏమైనా అనొచ్చు, కానీ ఈ వ్యక్తుల్ని వీళ్ళ క్యారెక్టర్ ఇదని ట్రిగ్గర్ చేసి చెప్తే వాళ్ళు భరించలేరు. మీరు అలా చెప్పారు, అందుకే వాళ్ళకి విరోధిగా మా మారడం అనేది జరిగింది. అంటే ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీస్లో మీతో పాటు మీరు మేబీ సిస్టర్సే కానీ, లేదా మీకు సంబంధించిన వాళ్ళు ఇంకా ఉంటారు కదా ఫ్యామిలీ మెంబర్స్, బ్రదర్సే కానీ, మీ మిగతా రిమైనింగ్ పీపుల్ తోటి మీ వ్యక్తులు ఎలా ఉంటారంటే బాగానే ఉంటారు, ఎవ్వరికి ఏ హాని చెయ్యరు, మీతోటి మాత్రమే. అంటే మిమ్మల్ని టేక్ it గ్రాంటెడ్గా. మీరేంటంటే మీ పర్సన్ ఒక చిటిక ఇలా వేస్తే అలా వాలిపోతారనమాట. అంత ప్రేమ మీకు, తన కోసం మీ జీవితాన్ని సాక్రిఫైస్ చేసే అంత. అది మీ పర్సన్. ఇంకొకటి ఏంటంటే తన మీద ప్రేమతోటి మీరు ఇంకొక పర్సన్ని తన మీ లైఫ్లోకి ఇన్వైట్ చేయరు. అది తనకి గట్టి నమ్మకం అనమాట. ఆ నమ్మకంతో మీ వ్యక్తి మీకు ఇంత ద్రోహం చేయడానికి, ఘాతకం చేయడానికి పాల్పడడం అనేది జరిగింది. ఈ ఇప్పుడు మీకు ఆ పర్సన్ ఎలాంటి పెయిన్ ప్రతిరోజు ఇచ్చారో ఇప్పుడు అలాంటి పెయిన్ అయితే అనుభవిస్తూ ఉన్నారు. ఏస్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ. ఇప్పుడు రీయూనియన్ కోరుకుంటున్నారు. నిన్ను నీకు అన్ని సఫిషియెంట్గా ఇస్తాను, నువ్వు రా నా లైఫ్లోకి అని ఇప్పుడు చెప్తూ ఉన్నారు మిమ్మల్ని. మళ్ళీ వన్స్ అగైన్ సెకండ్ ఛాన్స్ కూడా మీకు ఇస్తాను అంటున్నారు. ఏంటంటే కానీ మళ్ళీ సేమ్ సిచ్యువేషన్, మళ్ళీ గొడవలు ఏమవుతాయో, నా చుట్టూ ఉన్న వాళ్ళని జయించగలుగుతానా లేదా, నెగిటివ్ ఎక్కువ ఇంపాక్ట్ అవుతుంది. ఈ పర్సన్కి తన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా బ్లాక్ మ్యాజిక్ అలాంటివి కూడా చేయడం అయితే జరిగింది. దానివల్ల కూడా ఈ పర్సన్ ఏంటంటే వాళ్ళు ఎలా చెప్తే ఈ పర్సన్ అలాగే వింటారు. తన వాళ్ళ యొక్క కంట్రోల్లోనే ఉంటారు. అంటే ఇప్పటికిప్పుడు పాజిటివ్గా మారుతారు, ఇప్పటికిప్పుడు నెగిటివ్గా మారడం అనేది కూడా జరుగుతుంది. ఎనర్జీస్ అయితే టోటల్గా నెగిటివ్ ఎనర్జీ ఉంది. మీ పర్సన్ కూడా ఎప్పుడు గుడ్ పర్సన్ లాగా ఉంటాడా, అప్పటికప్పుడే శాడిస్ట్ పర్సన్ లాగా బిహేవ్ చేస్తాడా, తన ఎనర్జీస్ ఎలా ఉంటాయో తనకే తెలియదు. ఏ క్షణాన ఇప్పటికిప్పుడు బాగుంటారు, నెక్స్ట్ మినిట్లో చేంజ్. అంటే ఇలాంటి మైండ్ సెట్ ఉన్న పర్సన్ అనమాట. తను ఇప్పుడు కర్మ అనేది అనుభవిస్తున్నారు. మీరు తనకైతే గుర్తుకొస్తున్నారు. తను మీకు దగ్గరే అవకాశం కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంది. ఏంటంటే ఈ నెగటివ్ మొత్తం పోతేనే తను మీ లైఫ్లోకి రావడమైనా, తను మళ్ళీ మీ మీ ఇద్దరు బంధం అనేది స్ట్రాంగ్ అవడం అనేది జరుగుతుంది. తను ఈ వీ వీటి అన్నిటినీ జయించాలంటే తన లోపల స్ట్రెంగ్త్ అనేది రావాలి. ఆ స్ట్రెంగ్త్ అనేది తెచ్చుకునే పవర్ తనకి లేదు. వాళ్ళు ఎలా చెప్తే అలాగే ఉంటారు. అంటే తనకి ఇంకా కర్మ, తను అనుభవించాల్సిన కర్మ అనేది ఉంది. ఆ కర్మ రిలీజ్ అయిన తర్వాతనే ఈ వ్యక్తి లోపల ధైర్యం అనేది వస్తుంది. అప్పటిదాకా తనని థర్డ్ పార్టీస్ పీడించడం అనేది జరుగుతుంది. మీ వ్యక్తి మిమ్మల్ని పీడిస్తారు. ఇది అంతే, ఇక మీరు గో విత్ the flow లాగా ముందుకు వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి మిథున, తుల, కుంభరాశులు, మేష, సింహ, ధనస్సు రాశులు, వృషభ, కన్య, మకర రాశులు ఇక్కడ ఎక్కువగా రిఫ్లెక్ట్ అవుతున్నాయి. అలాగే కర్కాటక, వృశ్చిక, మీన రాశి వాళ్ళు కూడా ఉన్నారండి. వారి యొక్క నేమ్లోని మొదటి లెటర్ వచ్చేసి D letter, M letter, Q letter, U letter, C letter, I letter, Y letter, Z letter, S letter, X letter, G letter, F letter, K letter, R letter ఇవి రావడం అయితే జరిగింది. పవర్ ఆఫ్ అయిందండి. నెక్స్ట్ వచ్చేసి డేట్ ఆఫ్ బర్త్లు. డేట్ ఆఫ్ బర్త్లు వచ్చేసి ట్వెల్వ్ అండి. Twelve, eighteen, twenty eight, nineteen, fifteen, twenty seven, twenty seven, three, three zero thirty అండి. Eight, one, ten, four, sixteen, five, seven, Twenty four, nine, eleven, thirteen, twenty two ఇవి రావడం అయితే జరిగింది. ఇప్పుడు నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు ఒక థర్టీ టు ఫార్టీ వరకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.